ఓం నమః శివాయ. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. సప్త మోక్షపురంలో ఒకటి కంచి. కాంచీపురం అనగానే మనకు గుర్తొచ్చేది కామాక్షి అమ్మవారు. అష్టాదశ శక్తిపీఠాలలో ఈ ఆలయం ఒకటి. అదేవిధంగా కంచి మోక్ష విద్యకు మూలపీఠం, ఆధ్యాత్మిక విద్యకు ఆరాధ్య స్థానం. పంచభూతలింగాలలో పృథివీలింగంగా కొలువైన క్షేత్రం కూడా ఇదే. ఈ ఆలయంలో స్వామివారు ఏకాంబరేశ్వరుడిగా కొలువై ఉన్నారు. అమ్మవారు సాక్షాత్ ఈ భూపైకి వచ్చి తపస్సు చేసినటువంటి పవిత్ర పావన ప్రదేశం ఈ ఏకాంబర క్షేత్రం. ఈ ఆలయం, ఈ ఆలయ విశేషాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
కామాక్షి అమ్మవారి ఆలయం గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో చేసుకున్నాం. చూడని వారు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. కంచిలో ఎన్నో ఆలయాలు కొలువైనప్పటికీ అమ్మవారికి ప్రత్యేకించి ఆలయాలు ఉండవు. ఎందుకంటే కామాక్షి అమ్మవారే ప్రధాన దేవత. ముందుగా కామాక్షి అమ్మవారి ఆలయాన్ని దర్శించండి. తరువాత ఏకాంబరేశ్వర స్వామివారి ఆలయం. మిగిలిన ఆలయాల గురించి వీడియో చివరిలో తెలుసుకుందాం. ఇదే ఏకాంబరేశ్వర స్వామివారి ఆలయం. కంచిలో ఉన్న ఈ ఏకాంబరేశ్వర స్వామి దేవాలయం పంచభూత క్షేత్రాలలో పృథివీలింగం. ఈ ఆలయంలో స్వామివారు ఏకాంబరేశ్వరుడిగా కొలువై ఉన్నారు. ఏకాంబ్ర, ఆమ్ర అంటే మామిడి, అంబర వస్త్రం, ఆకాశం అని నానార్థాలు. ఏకాంబరేశ్వర స్వామి అంటే మామిడి చెట్టు కింద వెలసిన స్వామివారు అని అర్థం. ఆలయాన్ని సందర్శిస్తూ ఆలయ స్థల పురాణం తెలుసుకుందాం. లోక కళ్యాణం కోసం పార్వతీదేవి పరమేశ్వరుని కళ్ళు మూయటం, దీనితో లోకాలన్నీ అంధకారంతో నిండిపోవటం, ఇది వినాశనానికి దారితీయటంతో ఇందుకు ప్రాయశ్చిత్తంగా పార్వతీదేవి తపస్సు చేయాలనుకుని ఈ ప్రాంతంలో కంపానదీ తీరాన ఇసుకతో శివలింగాన్ని తయారు చేసుకుని ఒక మామిడి చెట్టు క్రింద ఆ పరమేశ్వరుని గురించి తపస్సు చేయసాగింది. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇదంతా లోక కళ్యాణార్థమై పార్వతీ పరమేశ్వరులు ఆడిన ఒక లీల. అయితే పార్వతీదేవి తపస్సు చేస్తుండగా అమ్మను పరీక్షించదలిచి పరమశివుడు కంపానదిలో పెద్ద వరదని సృష్టిస్తాడు. అప్పుడు అమ్మవారు ఆ వరద నుండి పరమశివలింగాన్ని కాపాడడం కోసం తన రెండు చేతులతో గట్టిగా హత్తుకుని ఉండిపోతుంది. ఉధృతి పెంచిన గంగమ్మ తరువాత అమ్మవారు సాక్షాత్ పార్వతీదేవిని తెలుసుకుని వెనక్కి తగ్గుతుంది. అలా ఆ పార్వతీదేవి తన తపస్సుతో తిరిగి పరమేశ్వరుని చేరుకున్న పవిత్ర ప్రదేశం. అప్పటి నుంచి ఈ క్షేత్రం పంచభూతలింగాలలో ఒకటిగా, సప్తమోక్షపురులలో ఒకటిగా నిలుస్తుందని ఇక్కడే కొలువై ఉంటారు.
అమ్మవారు తపస్సు చేసిన పరమ పావన ప్రదేశం ఇదే. ఈ చెట్టు క్రిందనే అమ్మవారు తపస్సు చేశారు. ఈ 3500 సంవత్సరాల నాటి మహావృక్షానికి 4 రకాల పళ్ళు కాసేవట. సంతానం లేని వారికి అవి ఇస్తే తప్పక సంతానం కలిగేదట. అయితే ఆ మహావృక్షం కాలగమనంలో పూర్తిగా ఎండిపోయింది. అయితే ఆ ఎండిపోయిన మూడులను తొలగించారు. స్థలవృక్షం కనుమరుగవుతుందనే బాధతో ఇక్కడ అర్చకులు స్వామివారిని ప్రార్థించి కొంత మోడు భాగాన్ని ఉంచి దానిపై స్వామివారి అభిషేక జలాన్ని పోయగా కొంతకాలానికి ఇలా వృక్షంగా మారింది. ఈ మామిడి వృక్షం యొక్క కాండ భాగాన్ని అద్దాల పెట్టెలో ఉంచి దేవాలయంలో భద్రపరిచారు. ఇప్పటికీ మనం దానిని దర్శించవచ్చు. ఇక్కడే మనం తపోకామాక్షి అమ్మవారిని కూడా దర్శించవచ్చు. ప్రారంభంలో ఈ ఆలయాన్ని పల్లవులు నిర్మించారు. చోళరాజులు, విజయనగర శ్రీకృష్ణదేవరాయలు ఇలా ఎంతోమంది రాజులు ఈ ఆలయ అభివృద్ధిలో పాలు పంచుకున్నారు. ఆలయంలో నాలుగు వైపులా 4 గాలిగోపురాలు ఉన్నాయి. ఈ ఆలయం లోపల మండపంలో 1000 స్తంభాలు ఉన్నాయి. ఆలయంలో 1008 శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. అద్భుతమైన శిల్ప సౌందర్యంతో, అబ్బురపరిచే కట్టడాలతో, అపురూప కళాఖండాలతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇకపోతే కంచిలో చూడవలసిన ప్రధాన ఆలయాల గురించి తెలుసుకుందాం. వరదరాజ్ పెరుమాళ్ దేవాలయం. ఈ ఆలయం 108 దివ్యక్షేత్రాలలో ఒకటి. ఈ కోనేరులో నుంచే 40 ఏళ్లకొకసారి అత్తి వరదరాజస్వామి వారిని బయటకు తీసి పూజిస్తారు. ఈ ఆలయంలోనే వెండి బంగారు బల్లులు మనకు దర్శనమిస్తాయి. మరొక ఆలయం చిత్రగుప్తుని ఆలయం. ప్రపంచంలో అరుదుగా ఉన్న చిత్రగుప్తుని ఆలయాలలో ఇది ఒకటి. ఈ ఆలయాన్ని చోళరాజులు నిర్మించారు. ఈ ఆలయం కామాక్షి అమ్మవారి ఆలయానికి దగ్గరలోనూ ఉంటుంది. తరువాత సందర్శించవలసిన ప్రదేశం ఆదిశంకరాచార్యుల వారు స్థాపించిన kanchikamakoti peetam. ఈ పీఠంలో నిత్యం అనేక ఆధ్యాత్మిక ప్రవచనాలు జరుగుతూ ఉంటాయి. నిత్య అన్నదాన సౌకర్యం కూడా ఉంటుంది. అలాగే ఈ పీఠంలోనే కంచి పరమాచార్యుల వారి బృందావనం కూడా ఉంది. తరువాతి ఆలయం వామనమూర్తి ఆలయం. ఈ ఆలయాన్ని ఇక్కడ వారు ఉలగలందర్ ఆలయం అని పిలుస్తారు. ఇక్కడ వామనమూర్తి బాలుడు రూపంలో కాకుండా ఒక కాలు బలిచక్రవర్తిపై, ఒక కాలు ఆకాశం వైపు చూపిస్తూ త్రివిక్ర రూపంలో 30 అడుగుల ఎత్తులో స్వామివారు మనకు దర్శనమిస్తారు. మరొక ఆలయం పాండవదూత పెరుమాళ్ ఆలయం. ఈ ఆలయం అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ శ్రీకృష్ణుడు 28 అడుగుల ఎత్తులో దర్శనమిస్తారు. శ్రీకృష్ణ భగవానుడు పాండవులకి విశ్వరూపం చూపించిన ప్రదేశం ఇదే. ఈ ఆలయం 108 దివ్యక్షేత్రాలలో ఒకటి.
తరువాతి ఆలయం వైకుంఠ పెరుమాళ్ దేవాలయం. ఈ ఆలయం కూడా తప్పక సందర్శించవలసిన ప్రదేశం. ఈ దేవాలయం వైష్ణవుల ప్రముఖ దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయ స్తంభాలు అద్భుతంగా ఉంటాయి. తరువాతి ఆలయం కైలాసనాథ్ ఆలయం. ఈ ఆలయం కంచికి 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాంచీపురంలో పల్లవులు నిర్మించిన మొదటి ఆలయంగా చెబుతారు. అపురూప శిల్ప సంపదతో ఈ ఆలయం మనకు దర్శనమిస్తుంది. తరువాతి ప్రదేశం కుమారకొట్టం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం. కుమారస్వామి స్కంద పురాణాన్ని ఆవిష్కరించిన ప్రదేశంగా చెబుతారు. ఈ ఆలయాలన్నీ సందర్శించటానికి మీరు ఒక ఆటోని మాట్లాడుకోండి. ప్రతి దేవాలయం దగ్గర ఆటోలు అందుబాటులో ఉంటాయి.